హలో అందరూ, సో ఈరోజు మనం చేద్దాము ఇటాలియన్ ఫుడ్. ఏంది ఏంది అక్క, ఏంది ఇటాలియన్ ఫుడ్ ఏంది అంటే, మనం చేద్దాము ఈరోజు macroni. అవునండి, వైట్ సాస్ macroni చేద్దాం. ఇక మన దగ్గర టమాటాలు లేవు, పచ్చిమిర్చి ఏం లేకున్నా ఏం భయపడకండి, మీ అక్క ఉంది కదా. ఏం లేదు, సింపుల్గా ఇదిగో 1 లీటర్ నీళ్ళలో ఒక ఉప్పేసి మంచిగా దాన్ని జరజరా పొంగనివ్వండి, ఆ వాటర్ని బాయిల్ అవ్వనివ్వండి. ఆ తర్వాత అందులో వేయండి ఇదిగోండి macroni. Macroni pasta ఏమన్నా అనొచ్చు. పాస్తా అంటే కొంచెం పొడుగు ఉంటాయి, macroni అంటే ఇవి వంగి ఇట్లా వంకరగా ఉంటాయి అన్నమాట, అంతే ఫరక్, ఓకేనా? ఆ తర్వాత ఏం చేయాలి, అవి మంచిగా బాయిల్ అయిన తర్వాత ఇదిగోండి చల్ల నీటితో కంపల్సరీగా, లేదంటే అవి చితుక్కుంటాము బాబు, మళ్ళీ చితుక్కుంటే చాలా ప్రాబ్లం అవుతుంది. ఓకే, అంటే అతుక్కుంటాయి చితుక్కుంటాయి ఏమంటారు అదే. సో అందులో అతుక్కోకపోవడానికి కొంచెం ఆయిల్ వేయండి, అంతేగా అతుక్కోకుండా ఉంటే అవి చల్లారనడానికి దాన్ని సైడ్లో పెట్టండి. ఇప్పుడు మళ్ళీ ఒక గిన్నె అంటే ప్యాన్ వీనేమో అంటారు కదా, ఆ ప్యాన్లో ఇదిగోండి బట్టరు. అంటే ఏంది బటర్ అంటే ఏంటంటే వెన్నె. బటర్ వేసుకొని మంచిగా దాన్ని కాల్చిన తర్వాత అందులో వేయండి వెల్లుల్లి. ఓకే, వెల్లుల్లి సన్నగా లేకపోతే తురిమి వేసి ఆ తర్వాత అందులో వేసుకోవాలి. ఏమి అంటే మన హెల్తీ కాకుండా మనం తినేది ఒక పదార్థం మైదా. అది హెల్తీ కాదు అని అందరికీ తెలుసు, అయినా మనం తింటూనే ఉంటాం, ఏం పర్వాలేదు. సో మైదా వేసుకొని మంచిగా మిక్స్ చేసిన తర్వాత అందులో వేయండి కాచి చల్లార్చిన పాలు వేసుకొని ఆ మిశ్రమంలో వేయండి ఉప్పు మరియు మిరియాల పొడి. ఇది అస్సలు మర్చిపోవద్దు. మిరియాల పొడి మర్చిపోయారు అనుకోండి, ఆ ఫ్లేవర్ అనేది రాదు, ఇటాలియన్ ఫ్లేవర్, ఓకేనా? ఆ తర్వాత ఇదిగోండి మంచిగా గరగర గరగరగర తిప్పండి. తిప్పిన తర్వాత అది కొంచెము గట్టిగా అండి థిక్ అవ్వగానే అందులో వేయండి కొత్తిమీర. కొత్తిమీర వేసి ఇక చీజ్ క్యూబులు తీసుకోండి అబ్బా, చీజ్ క్యూబులు తీసుకోండి. ఇదిగో గర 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 ఇలా మంచిగా గ్రేట్ చేసుకోండి. దాన్ని చేసుకున్న తర్వాత మంచిగా దాన్ని కొంచెం సాఫ్ట్గా అంటే మెత్తపడనివ్వండి. ఆ మెల్ట్ అయిన తర్వాత చీజ్ మొత్తం మెల్ట్ అయిన తర్వాత ఇదిగోండి మనం పక్కన పెట్టుకున్నాం కదా ఆ macroni, దాంట్లో ఈ మిశ్రమాన్ని అంటే ఈ క్రీమ్ మొత్తం మీరు అందులో యాడ్ చేసుకోండి. గిన్నెలు తీసుకోండి, అంటే గిన్నెలు ప్లేట్లు ఇక మీకు ఏం తినాలంటే అది తీసుకోండి, ఎంతమంది ఉన్నారు వేసుకొని ఇక ఇది ప్లేట్లో వేసుకోండి. వేడి వేడిగా లాగించారంటే ఆహాహాహాహా, ఆ ఇటాలియన్ బాబా అన్నీ ఫెయిల్ దీని ముందు నాన్ వెజ్.